లేకపోతే గనక కారు ప్రమాదానికి సంబంధించి అది చంద్రబాబే ఏ వన్, ఇట్లాంటిది తమ తప్పుని కవర్ చేసుకోవడానికి మాట్లాడిన మాట అవుతుంది. ఇంకొకటి, పోనీ ఇన్సిడెంట్ జరిగిన రోజున ఏమన్నా వీళ్ళు మాట్లాడారా? లేదు. ఆ తర్వాతన ఇప్పుడు ఈ వీడియో వచ్చాక మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి మానవతాపరమైన తప్పిదం చేసింది. ఆ డీల్ ఎలా చెయ్యాలి ఇట్లాంటి దాని దగ్గర అన్న అనుభవం లేదా, లేకపోతే ఎంతసేపటికి jagan చేతన శభాష్ అనిపించుకోవాలి, jagan వెనకాల తిరగాల, jagan తో ఉండాలి అనేటటువంటి దురదతో మానవత్వం మర్చిపోయినటువంటి నాయకులు అక్కడ ఉన్నారా అన్నది తేల్చుకోవాలన్నమాట.
సరే, ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా, అంటే ఇందులో ఎక్కడ వైసీపీనో jagan వెనకేసుకునే ఉద్దేశం అయితే మనకు లేదు. కానీ ఆ మామూలుగా జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వెళ్తున్నప్పుడు, వెహికల్ వెళ్తున్నప్పుడు వచ్చే జనం, ఆ రద్దీ, ఆ లేదంటే వాళ్ళు వేసే ఆ విజిల్స్ కానీ, కేకలు కానీ, అరుపులు కానీ, ఆ సౌండ్ లో ఒక మనిషి కారు కింద పడిపోతే అది jagan కు తెలుస్తుందా? నిజంగా jagan తెలిస్తే మీరు అన్నట్టు ఆపు ఆపి చూద్దురేమో, తెలిసి వెళ్ళిపోయారు అనుకోవాలా, తెలియకుండా కూడా ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంటాయి కదా, ఆ కోణంలో అయినా చూడాలి.
ఎప్పుడైనా మీరు అన్నట్టు విజిల్స్ ఇట్లాంటి దాంట్లో గబక్కని ఏదన్నా ఎవరన్నా వెహికల్ మీద పడి గుద్దుకుని అవతలకి ఎగిరి అవతల పడిపోతే తెలియకపోవచ్చు బేసిక్, కానీ వెహికల్ డ్రైవర్కి తెలుస్తుంది కదా.
ఆ డ్రైవర్ కి తెలుస్తుంది. అంటే నేను అనేది jagan
రెండవది, jagan కి చెప్పడా సార్ ఇట్లా మన దానికి యాక్సిడెంట్ అయిందండి, గుద్దాడండి, గుద్దా.
ఉమ్.